రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు పదహారో తారీఖు రెండు వేల ఇరవై ఐదున ఈరోజు వరంగల్ మార్కెట్లో అన్ని రకాల Ac మిర్చి ధరలు, అదేవిధంగా పత్తి ధర ఎంత పెరిగిందని తెలుసుకుందాం. మీరు చేయాల్సింది వీడియో పూర్తిగా చూడండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసే ముందు ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు వరంగల్ మార్కెట్లో పత్తి జెండా పాట కొత్త పత్తి అరవై తొమ్మిది వందల ముప్పై రూపాయలకు కొత్త పత్తి మార్కెట్లో తీసుకోవడం జరిగింది. Ac మిర్చి ధరలు చూసినట్లయితే ముందుగా మీరు తేజ మిర్చి ఈరోజు హైయెస్ట్ క్వాలిటీ క్వాలిటీ బాగున్న వాటికి పన్నెండు వేల నుండి పద్నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఈరోజు తగ్గిందని చెప్పవచ్చు. తేజ మిర్చి Ac క్వాలిటీ పన్నెండు వేల నుండి పద్నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు ఈ లోపున ఈరోజు కొనుగోలు చేయడం జరిగింది. త్రీ ఫోర్ వన్ మిర్చి పన్నెండు వేల ఐదు వందల నుండి పదిహేను వేల ఐదు వందల రూపాయలకు ఈరోజు త్రీ ఫోర్ వన్ క్వాలిటీ మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. డబుల్ హెచ్ వన్ రకం మిర్చి ధర పన్నెండు వేల ఐదు వందల నుండి పదహారు వేల రెండు వందల రూపాయలు జెండా పాట ఈ లోపున మార్కెట్లో వన్ హాట్ రకం మిర్చి కొనుగోలు చేయడం జరిగింది. దీపికా రకం మిర్చి మార్కెట్లో హైయెస్ట్ జెండా పాట పదమూడు వేల నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలకు తీసుకోవడం జరిగింది. ఈ లోపున మార్కెట్లో కొనుగోలు చేయడం జరిగింది. ఈరోజు మార్కెట్ పొజిషన్ స్లో అని చెప్పొచ్చు. ఈరోజు మక్కలు మొక్కజొన్నల ధర ఈరోజు ఇరవై రెండు వందల డెబ్బై రూపాయలకు తీసుకోవడం జరిగింది. తోటి రైతులకు షేర్ చేయండి. ప్రతి ఒక్క రైతు గ్రూప్లో షేర్ చేయడం వల్ల రైతులకు ఉపయోగపడుతుంది.